హాయ్ అండి, అందరికీ నమస్తే. అమ్మ చేతి రుచులకు స్వాగతం. నేను మీ నిఖిలాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తొక్కుడు లడ్డు.
ఇవాళ మన రెసిపీ వచ్చేసి తొక్కుడు లడ్డు అండి. చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. ముందుగా మూడు కప్పులు శనగపిండి తీసుకుని జల్లించుకోవాలి. ఇంట్లో ఆడిచ్చిన పిండి అయినా సరే, బయట ప్యాకెట్లో తీసుకున్న పిండి, షాపులో తీసుకున్న పిండి అయినా సరే ఈ విధంగా జల్లించుకోవాలి. జల్లించుకున్నాక ఈ వేస్టేజ్ అంటే ఈ మురాలు వస్తాయి కదండి, అవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఏమైతే జల్లించుకున్నామో ఈ పిండిని మాత్రమే మనం ఇప్పుడు తొక్కుడు లడ్డు చేసుకోవాలి. ఈ మెత్తగా వచ్చిన పిండిని మాత్రమే, అప్పుడే మనకు వచ్చే ఐటెం నీట్గా వస్తుంది. ముందుగా బ్యాణీ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేయించుకోవాలి. జీడిపప్పుని గోల్డెన్ కలర్లో వేగనివ్వాలి. జీడిపప్పు గోల్డెన్ కలర్లో వేగిపోయినాయి. ఇప్పుడు ఒక కప్పులోకి తీసేసుకోవాలి. మనం ఇందాక ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత శనగపిండి వేసుకోవాలి. మనం ఇప్పుడు వీటిని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. శనగపిండిని తిప్పుకుంటూనే ఉండాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, పచ్చివాసన పోదు. కలర్ అనేది మారకుండా తిప్పుకుంటూ ఉండాలండి. పది నిమిషాలు పడుతుంది. నెయ్యి రిఫ్లెక్ట్ అయ్యే వరకు తిప్పుకుంటూ ఉండాలి. కింద అంటుకోకుండా చూసుకుంటూ తిప్పుకోవాలి. ఇలా వచ్చేసిన తర్వాత మనం నెయ్యి రిఫ్లెక్ట్ అయిన తర్వాత ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు మనకి మంచి టేస్ట్ వస్తుంది. మనకు లడ్డూలు సాఫ్ట్గా వస్తాయి ఆయిల్ వేయడం వల్ల.
మనకు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా తిప్పుకుంటూనే ఉండాలి. కొంచెం లడ్డూలు చుట్టుకునే విధంగా వచ్చినంత వరకు తిప్పుకుంటూనే ఉండాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఒక్క నిమిషం ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. షుగర్ కొట్టిన తర్వాత వేసుకోవాలి. మనం ఇందాక త్రీ కప్స్ శనగపిండి తీసుకున్నాం కదండి, అదే కప్తో one and half cup sugar తీసుకోవాలి. మనం ఇందాక పోసుకున్న షుగర్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న రెండు నిమిషాలు కూడా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. కింద రెడ్డిష్ కలర్లో వచ్చేస్తుంది తిప్పుకోకపోతే. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇందాక కొట్టిన కప్పున్నర షుగర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. షుగరు మెల్ట్ అయ్యేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని తిప్పుకు తిప్పుకోవాలి. ఉండలు ఇలా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ అన్నీ ఇలా చుట్టుకోవాలండి. నేను డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను. బయట కొనుక్కున్నాయి మనకంత టేస్ట్ ఉండవండి. ఇంట్లో చేసుకోవడం వల్ల మనకు చాలా టేస్ట్ వస్తాయి. మన ఇంట్లో చేసుకున్నవి చాలా స్మూత్గా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.